Welcome to sattvic lifestyle. ఇదిగోండి, ఇవి డే 1 ముర్రు పాలు. ఈ పాలు చాలా చిక్కగా ఉన్నాయి. అందుకోసం అనేసి నేనైతే ఒక 1 కప్ అంటే ఒక పావు లీటర్ అనుకోండి, కప్పు బాగా పెద్దగానే ఉంటుంది కదా. సో ఒక పావు లీటర్ వరకు పాలు నార్మల్ కౌ మిల్క్ అయితే మిక్స్ చేశాను. అందులో ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా మిక్స్ చేశాను. ఇప్పుడు అది బాగా బెల్లం అంతా కరిగే వరకు మనం ఒక గరిటెతో కలుపుకుంటూ ఉందాము. బెల్లం అంతా కూడా బాగా కరగనివ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయింది. పాలు కూడా కలర్ అన్నవి చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మనం ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాము. అలాగే కొంచెం మిరియాల పొడిని కూడా చల్లుకుందాము. నేను ఈ రెండు పౌడర్స్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ గరిటెతో కలపటం లేదు, అలానే ఉంచేస్తున్నాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పాలని ఇందులో పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు ఉంచితే సరిపోతుంది. బట్ నేనైతే 15 మినిట్స్ తర్వాత ఒకసారి చూశాను, కొంచెం అవ్వనట్టు అనిపించింది చెక్ చేస్తే. అందుకనేసి మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ ఉంచాను. అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇదిగోండి, ఇప్పుడు 20 మినిట్స్ అయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేయలేదు. ఫస్ట్ అయితే చెక్ చేసుకుందాము. చెక్ చేశాను, అసలు పాలన్నది ఏమాత్రం అంటుకోవట్లేదు. నైఫ్ చాలా క్లియర్గా వస్తుంది కదా. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం junnu తీసేసుకుందాము. ఇప్పుడు సైడ్స్ అంతా కూడా నైఫ్తో మనం అలా చేసామనుకోండి లూజ్ అయిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని మనం ఇలా బౌల్ని రివర్స్ చేసామనుకోండి, పైన కొంచెం చిన్నగా ట్యాప్ చేశాను, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనేసి బౌల్. ఇదిగోండి, చాలా పర్ఫెక్ట్గా junnu అన్నది కుక్ అయిపోయింది కింది వరకు కూడా. చూడండి, మిరియాల పొడి అలాగే ఇలాచీ కూడా కిందికి వచ్చేసింది. ఆ ఫ్లేవర్ అంతా కూడా స్ప్రెడ్ అయి ఉంటుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం పీసెస్ని కట్ చేసుకుందాము. చూద్దాము లోపల బాగా కుక్ అయిందో లేదో చూద్దాము. ఎంత సాఫ్ట్గా ఉందో అసలు. మనము మిల్క్ యాడ్ చేసాం కదండి, సో మిల్క్ యాడ్ చేయడం వల్ల ఇంత సాఫ్ట్గా వస్తుంది. లేదంటే చాలా హార్డ్గా, డే 1 మిల్క్ కదా, హార్డ్గా ఉంటుంది. మనం ఎక్కువగా కూడా తినాలి అనిపించదు, వెగటొచ్చేస్తుంది. సో ఎప్పుడైనా మీకు డే 1 మిల్క్ దొరికాయి అనుకోండి, ఇలా పాలు కొన్ని వాటర్ కూడా మిక్స్ చేసుకున్నారనుకోండి, ఇంత సాఫ్ట్గా junnu అన్నది వస్తుంది. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.